జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. బైబిల్లో ఆదికాండం ఐదో చాప్టర్లో బోకు వంశావళి గురించి నేను సంధించిన ప్రశ్నలకు జవాబులు చెప్పలేక ఒక త్రయం నా మీద వ్యక్తిగత దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. నా మీద వ్యక్తిగత దాడి చేసాం అనుకుని వాళ్ళు చేసిన వీడియోలకి పెట్టిన కమ్యూనిటీ పోస్టులకి మూడు పేజీల కాంటెంట్ క్రియేషన్ ఐడియాలు రాసుకున్నాను నేను. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఈ ఓకత్రయం శ్మశానంలో సమాధుల మీద శవాలు కూర్చున్నట్టు కూర్చుని నోటుకొచ్చినట్టు పేలితే నేను ఈ కమ్యూనిటీ పోస్ట్ పెట్టా. అడిగిన అన్నిటికీ చెప్పలేకపోతే చెప్పలేకపోయారు. ఆ వీర ముష్టోడు ముష్టోళ్ళకే ముష్టోడు ఉన్నాడు కదా, కనీసం వాడకుంటైనా తేల్చండి అని పెడితే వాడు అది కూడా చెప్పకుండా వాడు ఈ కమ్యూనిటీ పోస్ట్ పెట్టాడు. నీ వీడియోలో నువ్వు ఏ లాజిక్తో మాట్లాడావో, తెలుగులోనే మాట్లాడాను కదా, నీకు అర్థం కాలేదా? అర్థం కాలేదని చూపిస్తా ఆగు. నువ్వు కూడా అదే లాజిక్తో పుట్టావా? నేను మాట్లాడిన లాజిక్ మా హిందువులందరికీ అర్థమైందిరా. పన్నెండు వందల ప్రశ్నలకు జవాబులు రాసేసి ఆనరరీ డాక్టరేట్ తెచ్చుకున్న మీ ఒక త్రయానికి అర్థం కాలేదు. అర్థమయ్యేలా మళ్ళీ చెప్తా విను. అప్పుడైపోలేదు, కంగారు పడకు, నీ మాడు ఎలా పగులుతుందో చూద్దు గాని. అదే లాజిక్ ప్రకారంగా పిల్లల్ని కన్నావా? నేనే లాజిక్ ప్రకారం పిల్లల్ని కన్నానో మా హిందువులందరికీ అర్థమైందిరా. గొర్రెల్లారా, మీ బతుకులు చెడా, మీకే అర్థం కాలేదు. మళ్ళీ ఈ వీడియో పూర్తయ్యాక అన్నా ఏమన్నా అర్థం అవుతుందేమో ప్రేక్షకులు కామెంట్లలో పెడతారు. సెల్ఫ్ గోల్ వేసుకోవడంలో నీకన్నా బాబు ఇంకెవడు లేడురా బాబు. పైన అడిగావు కదా పిల్లల్ని కన్నావా అని, పిల్లల్ని కన్నానని నువ్వే కన్ఫర్మ్ చేసావు కదా, మళ్ళీ కింద నువ్వు ఆడదానివేనా అని అడుగుతావేంట్రా అడ్డగాడిదే. ఓహో, ఆర్య బ్రాహ్మణ సంప్రదాయం అలాగే ఉంటుందా? ఆర్య బ్రాహ్మణ సంప్రదాయం ఏంట్రా నీ పెండాకుడు? సనాతన సంప్రదాయం ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల దగ్గర నుంచి నేను చెప్పిన సనాతన ధర్మపు వివాహ వ్యవస్థ అనే లాజిక్కులోనే ఉంది. మాడు బాగా పగలగొట్టి చూడడానికి రెడీగా ఉండు. ఇలాగా ఒకసారి తొండగాడి మాటలు కూడా వినిపిస్తా.
నీగ్రోసా నువ్వు మీ నాన్నకే పుట్టావని గ్యారంటీ ఏంటమ్మా? మేము పేపర్ మీద నీగ్రోసా మీ నాన్నకే పుట్టిందని గ్యారంటీ ఏంటంటే మేము కూడా పేపర్ మీద క్యాలిక్యులేట్ చేసాం అనుకో, ఎలా ఉంటుందమ్మా? నిన్ను అవమానించినట్టు ఉండదా? మేము అలా చేయం. కానీ ఒకళ్ళు నిన్ను అడిగాం అనుకో, ఇలాగ నువ్వు మీ నాన్నకే పుట్టావంటే ఏంటి అని మేము అడిగితే ఫీల్ అవుతావు అవ్వా? చెప్పక నీగ్రోసా అక్క నువ్వు మీ నాన్నకే పుట్టావా, మీ నాన్న వాళ్ళ నాన్నకే పుట్టాడా, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నకే పుట్టాడా అనుకుని మేము అడిగాం అనుకో, ఇలాగే పేపర్ మీద క్యాలిక్యులేషన్ చేస్తూ,
ఒరే కంచరపాలెం కంచరగాడిదా, నువ్వు అడిగితే చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేనేమి దరిద్ర పుస్తకాన్ని సంకనేసుకుని ఈడే నిజదేవుడు, ఈ బోకోంశాల నుంచి వచ్చిన బోగ్గాడు దూరండి ఇందులోకని ఎవరిని అడగట్లేదు. ఒకవేళ గవర్నమెంట్ కానీ అడిగితే గవర్నమెంట్ రికార్డ్సే చూపిస్తాను రా, సగర్వంగా చెప్పుకుంటాను రా. తరతరాల చరిత్ర, నా తల్లిదండ్రులు నా తాత ముత్తాతల తరతరాల చరిత్ర చెప్పగలను, అన్ని ఆధారాలు ఉన్నాయి. మీ బోగ్గాడు వచ్చిన బోకోంశావళి గురించి చెప్పు ముందు. ఆ దరిద్రాన్ని చంకలో పెట్టుకు తిరిగేది మీరు, చెప్పి తీరాలి అడిగితే.
లేదంటే మీ గ్రంథాల్లో ఉన్నట్టుగా ఇక ఏ ఏ దేవుళ్ళ పేర్లు ఉన్నాయో ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందిని క్యాల్కులేట్ చేస్తూ ఏవో తెలిసిన కొన్ని పేర్లు ఇతను ఇతనికే పుట్టాడా, ఇతను ఇతనికే పుట్టాడా, ఇతను ఇతనికి పుట్టాడని గ్యారంటీ ఏంటని మేము క్యాల్కులేషన్ వేసి ఒకళ్ళు మాట్లాడితే నీగ్రోస్ అక్క బాగుంటుందా?
కంచరపాలెం కంచరగాడిద, నిజంగా నీకు చేతనైతే ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతల పేర్లు రాసి తీసుకురా పేపర్ మీద. నీ స్వహస్తాలతో, ఒరే నీ స్వహస్తాలతో అంటే నీ చేతులతో నువ్వు చెప్పిన ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు అంకెలు వేసి ఒక్కొక్క అంకె పక్కన ఒక్క దేవత కూడా మిస్ కాకుండా అందరి దేవతల పేర్లు రాసి పట్టుకురా. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అయినా నీ కష్టాన్ని గుర్తించి నీ మీద జాలిపడి అప్పుడు చెప్తా, రాసి పట్టుకురా. మళ్ళీ చెప్తున్నా, ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతల పేర్లు నీ స్వహస్తాలతో పేపర్ మీద ఉండాలి, పట్టుకురారా. ఇప్పుడు ఈ ఊకడ ఆకోగాడి మాడెలా పగులుతుందో చూడండి. వీడేమడిగాడు, నీ వీడియోలో నువ్వు ఏ లాజిక్తో మాట్లాడావో నువ్వు కూడా అదే లాజిక్తో పుట్టావా? అక్కడ కాపి చెప్తా నేనేం మాట్లాడానో లాజిక్ వీడియోలో ముందు వినండి.
వీళ్ళకి ఒక వివాహ వ్యవస్థే లేదు. వివాహం జరిగినట్టు కానీ, కలిసి ఇంతకాలం వీళ్ళు ఒకే చోట ఉన్నట్టుగా కానీ ఈ చాప్టర్లో, బైబిల్లో ఐదో చాప్టర్లోనే ఎక్కడా చెప్పలేదు. అంటే వాళ్ళు కలిసి ఉండట్లేదు. Just pool of women, pool of men, వాళ్ళు కలుస్తున్నారు పోతున్నారు, కలుస్తున్నారు పోతున్నారు అనుకుందాం. అలాగే ఉంది చూస్తుంటే. వీళ్ళు రాసేసుకుంటే అయిపోయిందా? వీళ్ళకి వివాహ వ్యవస్థ అని కానీ, వివాహం జరిగింది అని కానీ, ఇంతకాలం కలిసి ఉన్నారు అని కానీ, వాళ్ళ భార్య పేరు కానీ చెప్పనప్పుడు వీటికి ప్రామాణికత ఏముంది?
ఎర ఒకడ ఆకు తెలుగులోనే కదా అడిగింది. వివాహ వ్యవస్థ అని కానీ, కట్టుబాట్లు కానీ, వారి భార్యల పేర్లు కానీ, వాళ్ళు కలిసి ఇంతకాలం జీవించారు అని కానీ ఆదికాండం ఐదో చాప్టర్లో చెప్పబడలేదు. అందువల్ల దీనికి ప్రామాణికత ఏమిటి అని అడిగాను. ఏ చెవులు దొబ్బే ఏంట్రా? ఆదికాండం ఐదో చాప్టర్లో వివాహం అనే ప్రస్తావన ఉందేంట్రా అసలు? అడ్డగాడిద. నేను అడిగిన లాజిక్కు మీ దరిద్రపు పుస్తకంలో లేని వివాహ వ్యవస్థ మా సనాతన ధర్మంలో ఏ గ్రంథం తీసుకున్నా కనిపించే ప్రస్తావించే వివాహ వ్యవస్థ అనే లాజిక్ గురించే నేను మాట్లాడాను. సంకల్పంలో ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం అని భార్య పేరు, గోత్రనామాలు, తల్లిదండ్రులు, సంతానము కలిపి చెప్పుకుంటాం రా సంకల్పంలో. ఏది ఆ ఆదికాండం ఐదో చాప్టర్లో ఒక్కొక్కడి పెళ్ళాం పేరేది, ఆ పెళ్ళాం తల్లిదండ్రుల పేర్లు ఏవి? భారతదేశంలో సనాతన ధర్మంలో వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి వివాహం జరిపింపబడుతుంది. ఉదాహరణకి ఇక్కడ చూపిస్తున్నా, చూసి తగలడు. వివాహము నిశ్చయమైన తర్వాత సంప్రదాయబద్ధంగా పెండ్లి శుభలేఖ, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అని మొదలుపెట్టి శుభలేఖలో శ్రీ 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 కనకదుర్గమ్మ వారి దివ్య ఆశీస్సులతో మా ప్రియ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కీర్తన విజయవాడ వాస్తవ్యులు శ్రీమాన్ పైడిపాటి సూర్యనారాయణ శ్రీమతి పద్మావతి గార్ల కుమార్తె శ్రీ పైడిపాటి పూర్ణచంద్రరావు శ్రీమతి అనసూయ గార్ల మనుమరాలు చిరంజీవి కార్తీక్ హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీమాన్ గొల్లపూడి వెంకటరమణమూర్తి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గార్ల కుమారుడు శ్రీ గొల్లపూడి వెంకటసాయి శ్రీమతి జానకి గార్ల మనుమడు తో శ్రీ నందననామ సంవత్సరము ఆశ్వయుజ బహుళ ఏకాదశి శనివారము తేదీ నవంబరు పది రెండు వేల పన్నెండు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషములకు ఉత్తర ఫల్గుణి నక్షత్రయుత శుభ ముహూర్తమున కళ్యాణ వేదిక శ్రీ రాఘవేంద్ర కళ్యాణ మండపము లబ్బీపేట విజయవాడ నందు జరిపించు వివాహ మహోత్సవమునకు తామెల్లరూ సకుటుంబ సపరివార సమేతముగా విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి మదర్పిత చందన తాంబూలాదులను స్వీకరించ ప్రార్థన. ఇట్లు ఆహ్వానించువారు పైడిపాటి సూర్యనారాయణ పద్మావతి దంపతులు. అభినందనలతో పైడిపాటి మరియు గొల్లపూడి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు. ఇందులో వారు వివాహ వ్యవస్థలోకి అడుగు పెడుతున్నారని ఆహ్వానించి పెద్దల సమక్షంలో వేదమంత్రాల ఘోషతో వివాహ బంధంలోకి అడుగు పెట్టి వారిద్దరూ కలిసి అప్పటి నుంచి వివాహ బంధంలో కొనసాగుతూ సంతానాన్ని పొంది వంశవృద్ధి చేస్తారా. ఇది మా హిందువులందరికీ అర్థమైంది నేను చెప్పింది. మీ గొర్రెలకి పన్నెండు వందల ప్రశ్నలకి జవాబులు రాసేసి, అసైన్మెంట్లు చేసేసి, ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు కాపీ కొట్టేసి, ఒకళ్ళ ప్రశ్నలకు ఒకళ్ళ ఆన్సర్లు రాసేసి ఆనరరీ డాక్టరేట్లు అమెరికా నుంచి తెచ్చుకున్న మీ బుర్రలకు అర్థం కాదు కదా. అందుకని ఎంత విడమర్చి చెప్తున్నా. ఇప్పుడు ఇంకా విడమర్చి చెప్తా. వివాహ వ్యవస్థ అంటే భార్య పేరు, ఆమె తల్లిదండ్రుల పేర్లతో సహా వారి పూర్వీకుల వివరాలతో సహా ఉంటాయి. వంశవృక్షము అనే కాన్సెప్ట్ ఉంది. తరతరాల నుంచి మాకైతే వస్తుంది. వంశవృక్షాలు రాయించి అవి భద్రంగా తరతరాల నుంచి మాకు అందజేస్తున్నారు. ఆ గొర్రెల మతంలో దూరిన గుడారాల కూడికల్లో మీకైతే ఉండకపోవచ్చు. దరిద్రుడా కనబడిందా శుభలేఖలో? తండ్రి పక్కన తల్లి పేరు ఉంటుంది, తాత పక్కన నానమ్మ పేరు ఉంటుంది. నేను అడిగిన లాజిక్ ఇదే, నేను అడిగిన చెప్పిన వివాహ వ్యవస్థ లాజిక్ ఇదే. నేను ఈ వివాహ వ్యవస్థ లాజిక్ ద్వారానే వివాహ బంధంలోకి అడుగుపెట్టి అందులో కొనసాగుతూ ఈ సనాతన ధర్మపు వివాహ వ్యవస్థ లాజిక్కులోనే సంతానవతిని అయ్యాను. ఇప్పుడు చెప్పరా, నీ బోకు వంశావళిలో ఏది పద్ధతి? ఒక్కొక్కడి పెళ్ళాం పేరేంటి, ఆ పెళ్ళాం తల్లిదండ్రుల పేర్లేమిటి? ఇప్పుడు ఇంకా బాగా అర్థం అవడానికి మళ్ళీ పేపర్ మీద రాసి చూపిస్తా.
pandi యేసుదాసుకి, pandi తామారుకి, pandi దేవరం, pandi మరియా, pandi యేసుపాదం పుడితే ఇప్పుడు ఈ వంశవృద్ధి జరగాలంటే ఏం చేయాలరా? వేరే ఎక్కడో తోక దైవ సహాయం ప్లస్ తోక రూతు కలిసి కన్నా ఒక తోక బెత్సెబా ని తీసుకొచ్చి కట్టబడితే అప్పుడు పుట్టిన వాడికి ఓ పేరు పెడితే అది వంశవృద్ధి అంటారు. మీ యెహోవాగాడికి సృష్టి చేతకాక ఇక్కడ ఇదంతా ఎత్తేసి అంతా ఇందులోనే సావండ్రా అంటే ఎట్లా చేస్తారా? ఇప్పుడు ఈ pandi దేవరంకి pandi మరియతోనో pandi తామారుతోనో కలపాలి. ఇది బోకు వంశావళి కాక ఏంట్రా? ఎంత చెప్పినా అర్థమే చావదేంటి మీకు? జవాబు చెప్పడానికి అంత గింజుకుంటావేంట్రా? ఆదికాండం ఐదో చాప్టర్లో ఈ పూల్ ఆఫ్ మెన్, ఈ పూల్ ఆఫ్ ఉమెన్, ఈ గడబడేంటి, ఈ చండాలం ఏంటి అని అడిగితే అంత గింజుకుంటున్నావు. ఆ పక్క చాప్టర్లోనే ఇంకా చండాలం తగలడింది కదా. ఏంటది? దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి.
తెలుగులో వివాహం అని రాసి జనాల్ని మోసం చేస్తారా మీ దొంగ సర్టిఫికెట్లలాగా? ఇంగ్లీష్ వచనంలో ఎక్కడైనా మ్యారేజ్ అని కానీ వెడ్డింగ్ అని కానీ కనిపిస్తోందిరా? డైరెక్ట్గా వైఫ్ అని రాసుకున్నారు దరిద్రులారా. ఎవరిని మోసం చేస్తారా?
కిందేంట్రా నాలుగో వచనంలో అట్లా రాశాడు మరి మళ్ళీ, ఆ దినములలో నెఫీలును వారు భూమి మీద ఉండిరి, తరువాతను ఉండిరి, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు. ఈ పోయినప్పుడు అని ఇక్కడ రాసుకున్నారు కదరా. ఈ పూల్ ఆఫ్ ఉమెన్, ఈ పూల్ ఆఫ్ మెన్ కలుస్తున్నారు పోతున్నారు అంటే అంత కోపం వచ్చింది. మీరే రాసుకున్నారు కదా బొకడా బైబిల్లో. మళ్ళీ చదువుతాను, ఆ దినములలో నెఫీలును వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు. ఏమిటా పోయినప్పుడు అంటే ఇప్పుడు ఈ చండాలంలోకి ఇంకో చండాలం వచ్చిందా? ఈ ఇంటర్సెక్షన్లు ఏంటరా బాబు? నేను నా చిన్నప్పుడు విన్నా A intersection B, B intersection C, A intersection C, ఏంద్రా ఇవి? చిచ్చి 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 దరిద్రం అని దరిద్రం. ఇది నచ్చక ఆ జలప్రళయం తెప్పించి మొత్తం అంతా ఊడ్చేశాడు. పోనీ ఆ ఊడ్చిన వాడు నోవాహుతో సహా మొత్తం అంతా ఊడ్చేసి మళ్ళీ ఓ ఆరు పిండి ముద్దలు మగ, ఓ ఆరు పిండి ముద్దలు ఆడా చేసి మళ్ళీ ముక్కులోనో నోళ్లలోనో ఊది పోని అప్పుడైనా పేర్లు చేసి తగలడ్డాడా? మళ్ళీ అదే కథ. బోకు వంశాలు కాక మళ్ళీ అదే కథ. తల్లి తండ్రి ముగ్గురు కొడుకులు కోడళ్ళు, మళ్ళీ ఇదే చండాలం.
నువ్వు కోత కూసావు కదా, ఆ కోత వినిపించి మళ్ళీ ఆ చండాలం కూడా వినిపిస్తా విను.
ఇప్పుడు సపోజ్ ఎనోష్ అనే వ్యక్తి ఒక ఉమెన్ తో కలిసినప్పుడు ఆమె అప్పటికే పూల్ ఆఫ్ మెన్ ఎవరితోనో కలిసి జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి వీడితో కలిసింది అని అనుకుందాం.
జస్ట్ నీలాగా.
ఇప్పుడు సపోజ్ ఎనోష్ అనే వ్యక్తి ఒక ఉమెన్ తో కలిసినప్పుడు ఆమె అప్పటికే పూల్ ఆఫ్ మెన్ ఎవరితోనో కలిసి జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి వీడితో కలిసింది అని అనుకుందాం.
జస్ట్ నీలాగా.
పన్నెండు వందల ప్రశ్నలకి జవాబులు రాసేసి గౌరవ డాక్టరేట్ తెచ్చుకున్న అడ్డగాడిద.
ఉపమానం చెప్పడం, ఉదాహరణ చెప్పడం కూడా చేత కాదేంట్రా? మాడు పగిలే ఉదాహరణ బైబిల్లో చూద్దాందా. ఒకడ ఆకో గుడ్లు మిటకరించి చూడు, స్క్రీన్ మీద చూపించి మరీ చదువుతున్నా. యేసుక్రీస్తు జనన విధమిట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత, అంటే జస్ట్ ఎంగేజ్మెంట్ అయిన తరువాత, వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ప్రధానమయ్యే నాటికే జస్ట్ ప్రెగ్నెన్సీ అంటే ఇది. వాడెవడో కమ్మేసట, ఎవడ అకౌంట్ వీడి అకౌంట్లో వేసేసిందిట. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి తలగొట్టుకుని ఇప్పుడు ఏం చేయాలరా నాయనా అనుకుని ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చి దీని దుంపదగా దీని కడుపు వచ్చింది, నా దగ్గరకు వచ్చిందని వాడికి ఈ విషయంలో తెలిసిపోయింది. తెలిసిపోయి దాన్ని వదిలేద్దాం అనుకున్నాడు. కాకపోతే నువ్వు అన్నావు కదా అప్పుడెప్పుడో దాని మీద వీడికి లవ్ ఎక్కువయ్యి వదలలేక ఇద్దరూ కలిసి ప్లాన్ వేసి ఆ అకౌంట్ ఆత్మ మీదకి తోసేశారనమాట. ఇది జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి ఆడెవడికో తగులుకోవడం అంటే ఇది. బాగా సరిపోయిందా ఇక్కడ ఉదాహరణ? ఇట్లాంటివి చూపించాలి, ఇలాంటివి చూపించాలి, మీకు దింపినట్టు బాగా గుర్తుంటాయి జనాలకి. అందుకే బొకడా బైబిల్ బోకు వంశం అనేది ఆది నుంచి ఆ దరిద్రం అలా వస్తూనే ఉందన్నమాట. ఎప్పటిదాకా దానికి అంతం లేదు. ఆ గొర్రెల మొత్తంలో గుడారాల కూడికలు, తీసివేతలు, మీ భాష చూస్తేనే అర్థమవుతోంది కదా ఎవడెలాంటి వాడో, అందులోకి దూరినవాడు ఎలా ఉంటాడో, ఎలా మాట్లాడతాడో. నీకు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు వాగినది రాసినది ప్రతి దానికి కౌంటర్ వస్తుంది. వాడు పెట్టిన కమ్యూనిటీ పోస్ట్కి జవాబు ఇస్తూ అడ్డగడిద వ్యక్తిగత దోషం చేయడం కాదురా, అడిగిన ప్రశ్నలకి జవాబులు చెప్పు, అపాలజిస్ట్ అని పెట్టుకున్నావు కదా, పన్నెండు వందల ప్రశ్నలకు జవాబులు రాసేసి గౌరవ డాక్టరేట్ తెచ్చుకున్నావు కదరా అంటే చూశారు కదా పైన నోటికొచ్చినట్టు పేలాడు. అందులో ఒకటి నన్ను బాగా ఆకర్షించింది. ఏంటే మరియమ్మ అబార్షన్ చేసుకోవాల్సిందా అని నేను అనని దాన్ని అన్నాను అనుకుని వీళ్ళకి తెలుగు అర్థమయ్యే చావదు కదా, అందుకని అది రాశాడు. అది చూశాక నాకు ఇంకో కొత్త ఆలోచన వచ్చింది. ఈ అబార్షన్ రైట్స్, మరియా, ముష్టోడు, ఈ మూడింటిని పెట్టి రకరకాలుగా అనాలిసిస్ చేసి వీడియో పెడతా అనమాట. అది ఈ విషయం మిత్రులారా. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.